ఏనుగు చాలా పెద్దది, బలమైనది. ఎలుగుబంటి గట్టిగా మాట్లాడేది. జింక వేగంగా పరిగెత్తేది. చిట్టి చిన్న కుక్క, మంచి మనసు. ఈ కథ పేరు చిన్న కుక్క పెద్ద హృదయం. ఒక పచ్చని అడవిలో చిన్న గ్రామం దగ్గర చిట్టి అనే ఒక చిన్న కుక్క ఉండేది. అది చాలా చిన్నది, బలహీనంగా ఉండేది. అందరూ పెద్ద జంతువులనే గౌరవించేవారు. అడవిలో పెద్ద ఏనుగు, వేగంగా పరిగెత్తే జింక, బలమైన ఎలుగుబంటి వీళ్ళందరూ చిట్టిని చూసి నవ్వేవారు. ఎలుగుబంటి అనేది, నువ్వేం చేస్తావు, నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు. చిట్టికి ఆ మాటలు చాలా బాధ వేసింది. కానీ ఎవరిని ఏమీ అనలేదు, అది సమాధానం చెప్పలేదు. ఒకరోజు భారీ వర్షం వచ్చింది. గ్రామం పక్కన ఉన్న వాగు పొంగిపోయింది. అడవిలోని చిన్న జంతువులు నీటిలో చిక్కుకున్నారు. పెద్ద ఏనుగు కూడా మట్టిలో ఇరుక్కుపోయింది. అందరూ భయపడిపోయారు. అప్పుడు చిట్టి ఏం చేసిందంటే, చిన్నదైనా ధైర్యంగా ముందుకు వచ్చింది. గట్టిగా అరవడం మొదలుపెట్టింది. గ్రామం వైపుకు పరిగెత్తింది. మనుషులను అప్రమత్తం చేసింది. గ్రామస్తులు వెంటనే వచ్చి తాళ్ళు తీసుకొచ్చారు. ఏనుగును బయటికి లాగారు. చిన్న జంతువులను కాపాడారు. అడవి మళ్ళీ ప్రశాంతంగా మారింది. ఏనుగు అన్నది, చిట్టి, మేము నిన్ను చిన్నదని తక్కువ చూసాం, కానీ నువ్వు మా అందరి ప్రాణాలు కాపాడావు, ధన్యవాదాలు అని ఏనుగు చెప్పింది. చిట్టి నవ్వింది. The moral ఏంటంటే, పెద్దగా ఉండడం కాదు, మంచి హృదయం ఉండడమే గొప్పది. ఈ కథ నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, డ్రీమీ పాస్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కథలతో రేపుంటాను మీ ముందుకి.